మిత్రులందరికీ శుభ సాయంత్రం. గురుపౌర్ణిమ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, గురువు యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ ఒక మంచి గీతం. తెలంగాణ ప్రగతికి సారథులం మనం ఉపాధ్యాయులం. భావి భారత పౌర రూపశిల్పులం, అపురూప శిల్పులం. ప్రణతులోయి ఉపాధ్యాయుడా, నవభారత నిర్మాతవు కర్మవీరుడా. ప్రణతులోయి ఉపాధ్యాయుడా, నవభారత నిర్మాతవు కర్మవీరుడా. అక్షరాల ఇటుకతో చదువు గోడ కట్టించి, లేత మనసు గదులలోన సంస్కారపు దీపమెట్టి. అక్షరాల ఇటుకతో చదువు గోడ కట్టించి, లేత మనసు గదులలో సంస్కారపు దీపమెట్టి, వేమన పద్యాలతో బుద్ధులెన్నో బోధింతువు, సుమతీ శతకాలతో నీతులెన్నో నేర్పింతువు. ప్రణతులోయి ఉపాధ్యాయుడా, నవభారత నిర్మాతవు కర్మవీరుడా. అంకెలనే ఊతముగా గుణింతాల మంచెలేసి, బ్రతుకు మట్టి రేగడిలో మనుల నిచ్చు పంటలేసి. అంకెలనే ఊతముగా గుణింతాల మంచెలేసి, బ్రతుకు మట్టి రేగడిలో మనుల నిచ్చు పంటలేసి, జీవితమున వృద్ధి గరిపి గొప్పగా జీవించమని శిష్యులను దీవించే చల్లని దేవుడవు నీవు. ప్రణతులోయి ఉపాధ్యాయుడా, నవభారత నిర్మాతవు కర్మవీరుడా. తెలంగాణ పంతులువు కోస్తాలో మాస్టరువు, తెలంగాణ పంతులువు కోస్తాలో మాస్టరువు, సీమలోన సారువై అందరి హృదయాలు గెలిచి, మనోఫలక శిలలపై అక్షరాల సిరులు చెక్కి, పాఠశాల కర్మశాల అలుపెరుగని శిల్పి నీవు. ప్రణతులోయి ఉపాధ్యాయుడా, నవభారత నిర్మాతవు కర్మవీరుడా.
ప్రణతులోయి ఉపాధ్యాయుడా, నవభారత నిర్మాతవు కర్మవీరుడా. Thank you.